మీకు ఒక చిన్న కథ చెప్తాను. స్కూల్లోని మాస్టారు పిల్లలకి ఈ విధంగా చెప్పారు. మీకు ఇప్పటికిప్పుడు దేవుడు కనిపిస్తే ఏమని కోరుకుంటారో ఒక పెన్ను కాగితం తీసి అందులో రాయమని చెప్పారు. అందరి పిల్లలు కూడా వెంటనే అందులో ఏమేమి కోరుకుంటారా అని చాలా చక్కగా రాసేశారు. రాసిన తర్వాత మాస్టర్ గారు ఆ కాగితాలన్నీ తీసుకున్నారు. అన్నీ చదివిన తర్వాత ఒక కాగితం తీసి చదువుతూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఆ వెక్కి వెక్కి ఎందుకు ఏడుస్తున్నారా అనేది అందులో ఏముందో తెలుసా? ఒక పాప ఇలా రాసింది, మా నాన్నగారు సెల్ ఫోను బాగా ఎక్కువగా చూస్తారు, ఆ ఫోన్ ప్లేస్లో నేనుంటే బాగుంటుంది దేవుడా, ఆ ఫోన్కి ఏమీ కాకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, కింద పడనివ్వకుండా చూసుకుంటారు, దానికి ఏ రిపేర్ వచ్చినా వెంటనే బాగు చేస్తారు, తెల్లవారు లేచిన దగ్గర నుంచి దాని ముఖమే చూస్తూ ఉంటారు, నన్ను ఎప్పుడూ అంతలా పట్టించుకోరు, దాని ప్లేస్లో నేనుంటే చాలా బాగుంటుందని దేవుణ్ణి ఆ విధంగా కోరుకున్నట్టుగా ఆ కాగితంలో రాసింది. అది చూసి ఆ మాస్టారు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఇంతకీ అతను ఎందుకు ఏడుస్తున్నారో తెలుసా? ఆ పాప ఆ మాస్టర్ గారి కూతురే. దాన్ని బట్టి అతను అది చూసి చాలా బాధపడ్డారు. అంటే నా పాప ఇంత బాధపడుతుంది అని చెప్పేసి అతను గట్టిగా కావలించుకొని ఏ ఎక్కి ఎక్కి ఏడ్చారు. అలాగా మనం పిల్లలకి ఏమేమి ఇచ్చామనేది కాదు, వాళ్ళకి ఎంత ప్రేమ ఇచ్చామనేది ముఖ్యం. మనం ఎంత బిజీగా ఉన్నా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కొంచెం పట్టించుకోవాలి. వాళ్ళకి మనం ఇవ్వగలిగింది కొంచెం ప్రేమ, అది ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫోన్లు ఇప్పుడు ఉంటాయి, రేపు పోతాయి. ఫోన్లు ముఖ్యం కాదు, మన పిల్లలు మనకు ముఖ్యం, గుర్తుపెట్టుకోండి.